ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
శ్రీ సద్గురుభ్యో నమః. పూర్ణానంద శ్రీ పల్లపోతుల పుల్లయార్యుల శివరామ దీక్షిత అచలగురు ఆశ్రమంలో 3 రోజుల రిఫ్రెషర్ కోర్సులో దాదాపుగా 50% పూర్తయింది. 50% పూర్తయిన సందర్భంగా సమప్ అంటే జరిగిన ప్రశ్నోత్తరాల సారాంశాన్ని ఇప్పుడు కొత్తగా ఈరోజు 11 గంటలకి, ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా కొంతమంది కొత్తగా వచ్చారు కాబట్టి జరిగినటువంటి సారాంశాన్ని సంక్షిప్తంగా ఓ 3 ముచ్చట్లుగా చెప్తాను చూడండి. 3 ముచ్చట్లుగా. నిన్న అచల PARIPURNA గురుబోధ సూచన అయినటువంటి వారి ప్రవర్తన ఎలా ఉండాలి అనే దాన్ని కొంతమంది అనుభవపూర్వకంగా చెప్పారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక గురువు దగ్గర శిష్యులైన వారు, ఒక గురువు దగ్గర శిష్యులుగా చేరినటువంటి వారు ఇతర గురువుల దగ్గర బోధ వినవచ్చా వినకూడదా అనే విషయం పైన చాలా స్పష్టమైనటువంటి విచారణలు చేసి చివరగా గురువులు తేల్చిన సారాంశం ఏంటంటే, ఒక గురువు దగ్గర శిష్యులుగా చేరినప్పుడు ఆ గురువే అతన్ని ప్రోత్సహించి, నాయనా నాకు తెలిసింది నా గురువు నుంచి అందినది నీకు చెప్పాను, నువ్వు దీన్ని విమర్శించుకోవాలంటే ఈ వస్తువుని, ఏది నిత్య సత్య శాశ్వతమైన వస్తువు నీకు తెలియజేసిన వస్తువుని నువ్వు తీసుకొని పోయి ప్రపంచంలో ఎవరి దగ్గరైనా పరీక్షించుకొని నీకు సందేహం ఉంటే మళ్ళీ రాపు అని విచ్చలవిడిగా ఇంటికి పో మీ ఇంటికి అంటారు కృష్ణ ప్రభువులు కూడా. అట్లా పంపించే గురువే నిజ గురువు. నా దగ్గర బోధ తీసుకుంటే, నా దగ్గర శిష్యరికం చేస్తే ఇంకెవరు గురు బోధ అయినకూడదు అనేవాడు గురువు కాదు, బరువు. నువ్వు నాకేమన్నా శిష్యుడైనావా? నీ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే కొత్తగా మళ్ళీ ఈ ఆశ్రమంలో నా దగ్గర నువ్వు మంత్రం తీసుకోవాలి, రేపు గురు PUJA పెట్టుకోవాలి, కొత్తగా నా దగ్గర మళ్ళీ మంత్రం తీసుకుంటే నీకేదన్నా నేను చెప్తాను, వీళ్ళంతా బరువులే కానీ గురువులు గారని పెద్దలు తేల్చి చెప్పారు. మనం కాదు కదా, పెద్దలు తీర్మానం చేసేశారు. కాబట్టి మనం తీర్మానించే స్థాయిలో లేము, మనం సందేహాలు అడిగి తెలుసుకునే స్థాయిలోనే ఉన్నాం. అందులో భాగంగా ఒక ఆయన 6 వృక్షువు ఈ పక్క నుంచి, 6 ఈ పక్క నుంచి ప్రశ్న, నేను అనేది ఏంది, అసలు నిజమైన నేను అనేది ఏంది? ఈరోజు జరిగినటువంటి సారాంశమేనండి. నేను అంటే ఏంటి, నిజమైన నేను అంటే ఏంటి? గురు సూచన అయింది నాకు, నిజమైన నేను తెలిసింది అంటే అర్థం ఏంటి? ఆయనకు పరిపూర్ణం అంటే ఏంటో తెలిసింది. అయితే నేను పరిపూర్ణుడిగా జీవించాలంటే ఆ అనుభవం నాకు కలిగేది ఎట్లా అని ప్రశ్న. సారాంశం ఏంటంటే ఆ అనుభవం నీకు కలగదయ్యా. సారాంశం ఏంటి? ఆ అనుభవం నీకు కలగదయ్యా, అనుభవమే లేదు చూడా అంటాడు అనుభవానంద స్వామి. ఆయన పేరు అనుభవానంద. ఆయన చెప్పేది కూడా అనుభవం లేదు అని అర్థం. ఇప్పుడు గాఢంగా నిద్రపోయినప్పుడు ఏమయ్యా కాటమయ్య గారు మీ నిద్ర ఎలా ఉందంటే ఆయన రాత్రి అంతా నిద్రపోనలేదు, ఆయన ఏం చెప్తాడు? ఆయన సమస్య ఏంటంటే 3 నెలలు అయిందంటే నిద్రపోయి. సద్గురు శ్రీ కాటమయ్య గారు నిద్రపోయి 3 నెలలు అయింది. కానీ అలసట కానీ కంట్లో ఏమన్నా కొద్దిగా నిద్ర మబ్బు కానీ ఏమన్నా కనిపిస్తుందా? అది ఆరోగ్యమేనండి, అది అనారోగ్యం కాదు. కాబట్టి నిర్నిద్ర అంటారు దాన్ని.
ఉండగా నిద్రపోతున్నాడేమో.
చూసారా సద్గురు సమాధానం. అమ్మా ఆన్సర్ మీకు వచ్చేసిందా? ఆయన నిద్రపోకపోయినా పోయినట్టే, నిద్రపోయినా మేలుకున్నట్టే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆయన నిద్రపోలేదనేది మీరు దిగులు అవసరం లేదు. ఆయన నిర్నిద్రలో ఉన్నారు. చేప నిద్రపోతుందా? నీళ్ళల్లో ఉల్లాసంగా ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి నిద్రపోయేటప్పుడు కన్ను మూయకుండా ఉండేది చేప. కన్ను తెరుచుకున్న ఆయన నిద్ర ఆయనకు జరిగిపోతా ఉందమ్మా. ఆయన అడిగితే ఏం చెప్పారంటే నాలో విచారణ జరుగుతుంది అంటాడు. ఏమన్నా మాట్లాడవా అంటే మాట్లాడాడు. దీన్నే శివరామ దీక్షితుల దీక్షలో పరిపూర్ణ మాట్లాడదు, అది ఊరికే ఉండదు. పరిపూర్ణ మాట్లాడదు, అది ఊరికే ఉండదు. మాట్లాడదంటే మీరు జ్వరం అనుకుంటారేమో అనే ఊరికే ఉండదన్నారు. అది ఊరికే ఉంటే మరి గురు పరంపర అంతా నుంచి వచ్చిందా? కాబట్టి దక్షిణామూర్తి శ్రీ మహావిష్ణువు, సూర్యుడు, యాజ్ఞవల్కి, జనక మహర్షి, శుక మహర్షి, సాందీపుడు, శ్రీకృష్ణుడు, అల్లమా ప్రభువు, శివరామ దీక్షితుల వరుసలో అవధూత స్వామి, రామయారిలు, పల్లపోతుల పుల్లయారిలు, ఇట్లా గురు పరంపరగా వస్తున్నదంతా కూడా అచల పరిపూర్ణ గురుమూర్తే చెబుతున్నాడు, నేను చెప్పడం లేదు అని ఈరోజు మనకు నేనుకి నిజ నేనుకు తేడాలో తేలింది. నిజమైన నేను అనేది నీకు అనుభవం కాదు నాయన. ఎందుకు తెలుసా? అయ్యగారి పేరు ఏం పేరు? సూర్యనారాయణ గారికి కళ్ళజోడు కనపడలేదు అనుకుందాం, నేను తెచ్చిలేనండి. ఎందుకని? అది నీకు కనపడదు. కళ్ళజోడు ఇప్పుడు మీకు కనిపిస్తా ఉందా? కళ్ళు కనిపిస్తా ఉంది, కానీ కళ్ళజోడు కనపడాలంటే యాడికి పోతుంది? ఎటు పోయేది నేను? కళ్ళే కనిపిస్తుంది, కళ్ళజోడు కనపడదంటే తీస్తే చూపించాలంటే తీస్తే మళ్ళీ ఆయన చూడలేడు. పట్టుకోండి, కళ్ళజోడుని తీస్తే ఆయన చూడలేడు.
కళ్ళు కనిపిస్తుంది, జోడు కనపడదు. జోడు అంటే ద్వయము రహితమైన తర్వాత మళ్ళీ ఆయన నిద్రపోలేదే నిద్రపోలేదు, ఆయనకేమైనా అవుతుందంటే ఆయన నిద్రపోలేదు నీకొద్దు, నీకేమైనా ఆయన ఇబ్బంది పెడుతున్నాడా? కాబట్టి ఆయనది నిర్నిద్ర, సూర్యనారాయణది ఆయన ఎప్పుడు జ్ఞానంలో ఉంటాడు కాబట్టి, ఆయన చూస్తూనే ఉంటాడు కాబట్టి జోడుతో ఆయనకు అవసరం లేదు. జోడు ఎప్పుడో వదిలేసినాడు, కళ్ళ జోడు కాదు, ద్వయం అనేటువంటి జోడు వదిలేసినాడు. నేనుంటే నేనుంటాది, నేనుంటే నేనుంటాది. ఒకదాన్ని ఒకటి కోరుతుందండి. ఇది లేక అది లేదు, అది లేక ఇది లేదు. ఆ రెండింటిని పిలిస్తే ఏమంటాయి తెలుసా? నువ్వు లేక నేను లేనంటది, మనసంతా నువ్వే అంటది. కానీ ఇందులో మనసే లేదు. ఏమైనా చూసుకోండి ఒకసారి. అది అడిగితే ద్వయాన్ని ఏం చేస్తుందంటే, అరే మనసు, నా మనసేం బాగాలేదంటాడు. కాదు, వాడు బాగాలేదు, నా మనసేం బాగాలేదంటాడు. అంటే వాడిని అది ఎట్ట బాగాలేదు నాకు చూపిమ్మని అడుగుతా నేను. అప్పుడు కొంచెం ఆలోచిస్తాడు వాడు. నా మనసేం బాగాలేదంటాడు. నా మనసు, ఈ ఆలోచనలు బాగాలేవు. వాడి ఆలోచనలు బాగలేకపోతే నాకు మనసేం బాగాలేదబ్బా అంటాడు. అది ఆడుందో మరి తెలియదు నాకు. కాబట్టి నిజమైన నేను ఈ విధంగా సూచనల చేత తెలియదగిందే తప్ప వచన రచనల చేత వీలు కాదు. వచన రచనల చేత వీలు కాదు. గ్రంథము గ్రంథి విడిపించదు. గ్రంథము ద్వారా గ్రంథి విడిపించాలంటే గురువు కావాలి. గురువు వచ్చేసిన తర్వాత మళ్ళీ గ్రంథాలతో పని లేదు. ధాన్యం పండిన తర్వాత కూడా గడ్డి కోసం పోతామా? కానీ మనం పండించింది గడ్డినే, ధాన్యాన్ని పండించలేదు మనం. పండించినంత గడ్డి, మనం ఎత్తుకొచ్చుకునేది ధాన్యం. వడ్లంతా ఇంటికి వచ్చేస్తాయి, గడ్డి కళ్ళన పడేస్తాం. గడ్డి ఎత్తుకొచ్చి ఇంట్లో పెడితే మనకు స్థలం ఉండదుయా? బాగా గడ్డి ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే, ఎండు గడ్డి ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనకు స్థలం ఎంత?
ఇది మంచి సరైన పాయింట్, మంచి ఉపమానం చూసుకోండి.
కాబట్టి
బయట బయట అవతల విశాలంగా పోయి దాని మీద మనసు పెట్టి దాంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉందని విమర్శించుకునే వాళ్ళకి ఇది మంచి పాయింట్.
విచారించండి. కానీ ఆడంటే చెత్త అంతా నువ్వు వేసుకోబాకు, డస్ట్బిన్ చేసుకోబాకు, అక్కడ ఉండే పాయింట్ మాత్రం తీసుకోవాలి. సంవత్సరం అంతా లేకపోతే 6 నెలల్లో పంట బొదులాకు ఆయన చేసి ఎందుకు తెలుసా? చెరుకు పంట ఎందుకు పండిస్తారు తెలుసా? ఆయన అకౌంట్లో డబ్బులు బ్యాలెన్స్ పెంచడానికే. ఇప్పుడు ఆయన లిస్ట్ చెప్పమంటే అదంతా టైం లేదు. ఇప్పుడు ఆయన ఎందుకు అంటే భుక్తి, కర్మ ఎందుకు చేస్తున్నాడు అంటే ఆ ఫలితం కోసం. ఫలితం వచ్చేసిన తర్వాత కూడా కర్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటామా? కాబట్టి అదే విధంగానే గ్రంథమభ్యస్య మేధావి, మేధావి గ్రంథాన్ని అభ్యసించిన తర్వాత గ్రంథాన్ని విడిచిపెట్టాలి. శాస్త్రవాసనలో ఉంటే జన్మ తప్పదు. అందుకని అనుభవానంద అంటాడు, హరిహరాదులకైనను శాస్త్రవాసనతో ఉంటే హరిహరాదులకైనను జన్మ తప్పదు అంటాడు. హరిహరాదులు అంటే ఎవరు అంటే బ్రహ్మ, విష్ణు, శివుడు. సృష్టించబడే శక్తే బ్రహ్మ, గాడ్. గాడ్ అంటే GOD, God. G అంటే జనరేటర్, సృష్టికర్త. ఓ ఆపరేటర్, పోషణకర్త. డి డెస్ట్రాయిడ్, నాశనకర్త. సృష్టికర్త, పోషణకర్త, నాశనకర్త, వీళ్ళు ముగ్గురులోనే తిరుగుతూ ఉండేటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ యొక్క బ్రహ్మ కూడా గురు సాక్షాత్తు పరబ్రహ్మ. లేకపోతే అది ఎందుకు చెప్పారు? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, ఈ మూడు ముచ్చట్లలో వదిలిపెట్టలేదు కదా. గురువు సాక్షాత్తు పరబ్రహ్మ, సాజన్మ సాకార సద్గురుమూర్తి అయిన మానవుడు మాత్రమే గురువు అని చెప్పబడును. అది ఎప్పుడు చెప్పబడును గురువు అని? అతనికి గురుతత్వము తెలిసి ఉంటేనే గురువు అని చెప్పబడును. ఆయన నేనెలా గుర్తిస్తాను? నన్ను ఆయనే గుర్తిస్తాడు, నన్ను ఆయన గుర్తిస్తాడు. శిష్యుణ్ణి గురువు గుర్తించి గురువే శిష్యుణ్ణి తన చూపు ఇస్తాడు. తాను చూపిస్తాడు కాదు, తన చూపు ఇస్తాడు. చూసేది నువ్వే. బాగా గమనించండి, సూర్యనారాయణ గారికి కళ్ళు కనపడలేదని పోతే కళ్ళజోడు మాత్రం ఆయన ఇస్తాడు, చూసేది నువ్వే. కళ్ళజోడు మాత్రం పాయింట్లు చెక్ చేస్తారు, అన్నీ చేస్తారు. రాత్రి అరుంధతి రామకృష్ణ అడిగా, ఏమనంటే నాకెట్లా ఏం చేయమంటారు, నాకెట్లా భావం కుదురుతుంది, ఎట్ట నాకేం తెలియదమ్మా, అదంతా నీ సమస్య, నన్ను నిద్రభావాలు ఉండమ్మా, నాకు తెలిసేది ఎట్ట అంటే అప్పుడు ఇదే ఉదాహరణ చెప్పు. ఏమని, చూడమ్మా ఇప్పుడు నీకు జ్వరం వస్తుంది, నీకు జ్వరం, జనన మరణం అనేది కూడా జ్వరం లాంటిదండి. జ్వరం అనేది దేహానికి పట్టిన జబ్బు, జనన మరణాలు అనేది నాకు పట్టిన జబ్బు. జ్వరం అనేది శరీరానికి పట్టిన జబ్బు, జనన మరణ రోగం అనేది ప్రతి ఒక్కరి మనిషి, ప్రతి ఒక్కరి మనసుకు పట్టినటువంటి జబ్బు. కాబట్టి హాస్పిటల్కి పోతే MBBS doctor ఏం రాసిస్తాడో గుడ్డుగా తీసుకొని పోయి మందులు చేసుకుంటే నీకు ఆరోగ్యం బాగా అవుతాడా? మరి గురువు చెప్పిన దాన్ని పోయి ఎంతమంది గురువుల దగ్గర పరీక్షించుకోపోవాలని పంపిస్తే వాడు పరీక్ష అంతా తెలుసుకొని వస్తాడు. అప్పుడు ఆయనకు దృఢం అవుతుంది. ఇంకా ఒకే గురువుతో మాత్రమే దృఢం కాదండి, కానే కాదు, అనుమానమే లేదు. అతని అనుభవం ఉండాలి, సాధనా సంపద ఉండాలి, గురు శుశ్రూష చతుర్విధ శుశ్రూషలు ఎలా చేయాలో శిష్యుడికి తెలిసి ఉండాలి. అతనికి తగువైన గురువు కావాలి, తగువైన గురువు కావాలి. అది ఎట్లా చెక్కాలి అంటే నెయ్యి నాలుగు మీద పెడితే టేస్ట్ తెలుస్తుంది. గురువుకి తెలియకుండా నెయ్యి చెంప మీద పూసినాడు అనుకో, నెయ్యి ఎట్టుండదు చెప్పని చెంప మీద పూస్తే ఎట్ట చెప్తాడు? నాలుగు మీద పెడితే చెప్తాడు. అది కాకుండా మంత్రాలు వాడి సేవలో చెప్పేసి ఈ ఉత్త బట్టబాయిలు ఏమీ లేదు, మూలం లేని గుర్తు తిరిగేసారు, ఓ చదువుకోపో తినేపోయి అంటే అది చెంప మీద పూసేది, అది నాలుగు మీద పెట్టేది కాదు. వాడు మనసులో పోయి గురువు కొత్తగా తన గురువు దగ్గర రహితమైనటువంటి వాడు శిష్యుని ద్వారా దూడ సేపిస్తే ఎట్లా పాలు వస్తుందో ఆవులో, ఇనుము ఎట్లాగైతే పరశువేదిని టచ్ చేస్తానే ఇది బంగారుగా మారిపోతుందో, ఆ విధంగా శిష్యుడు వచ్చినాక ఇతను లేని ఎరుకను తెచ్చుకోవాలి. నాయన పరిపూర్ణం ఉంది, లేని ఎరుక అనేది నేను. పరిపూర్ణం ఎప్పుడు ఉంటది? పరిపూర్ణము లేని ఎరుక అని నేను ఉండాను చూడు అనాలి. లేని ఎరుక అని నేను, మీరుండారా నేర్పడం మీదండి అంటే అప్పుడు విచారణ మొదలు పెట్టాలి. పరిపూర్ణము
వాళ్ళు మీరంటే కదా ఏ గురువు దగ్గరికి అయినా పోయి విచారించుకోవచ్చు.
చేర్చుకోవచ్చు
చెరుకు గడ ఒక చెరుకు గడ రసమే వేరే చెరుకు గడ ఉంటుంది, అంతే కదా.
అంతే,
మరి ఆ గురువు దగ్గరికి పోతే ఏముంది?
అంతేనండి.
అది మీ దృఢము, మీ దృఢాన్ని
ఎందుకు అనేది చెప్తాను,
ఒక చెరుకు గడలో ఉండే రసం అన్ని చెరుకు గడలో ఉంటుంది.
బట్టి.
కానీ ఎందుకు విచారించుకోమని చెప్పానంటే వాడికి తీపి నువ్వు తినిపించుంటావు, వాడు మిగతా వాళ్ళ దగ్గర వినేటప్పుడు వాడే పోయి నీకు చెప్తా ఏం చెప్తారు సార్, చెరుకుగడ్డలో ఉండేది రసమే, విషములో ఉండేది రసమే, మిరకాయలో ఉండేది రసమే. చెరుకులో ఉండే రసం తీయగా ఉంటుంది, మిరకాయలో ఉండే రసం కారంగా ఉంటుంది, విషంలో ఉండే రసం మరణం కలిగించి జన్మకు తీసుకొని వస్తుంది.
మరి ఓట్లేదు కదా, చెరుకు గడ అదే
అదే ఎందుకో వాడికి చెరుకు అంటే నువ్వు తినిపించినారు. నిజంగా ఆ విధంగా తీపిని నువ్వు శిష్యుడికి చూపించింది నిజమైతే, వాడికి తీపి తెలియజేసిన నిజమైతే, పోనీ ఏడన్నా పోయి తెలుసుకోరని మందేం పోయింది అని చెప్పి పంపించాల. అంతే తప్ప ఈ రోజు తేలిన సారాంశం అంతా ఇదేనండి, సంక్షిప్త సారాంశం. ఎంతమంది గురువుల దగ్గరగానే పోయి తెలుసుకోవచ్చుకోపోయినా ఆయన ఇంతకంటే ఎక్కువ లేదు, తక్కువలో పని జరగదని చెప్పి పంపించేయాలని తప్ప నువ్వు నా దగ్గరే అయినా ఒకరి దగ్గర అయినా అని చెప్పేవాడు గురువు కాదు, బరువు. నెక్స్ట్ సూర్యుడు. అయ్యా నమస్కారం, కూర్చో. ఈ మండే సూర్యుడు గురువు ఎట్లా అయినాడు అని ప్రశ్న. దానికి క్లియర్ గా సూర్యుడు అంటే ఇతను కాదు, 7 గుర్రాల రథం ఎక్కి ఒకే చక్రంతో తిరుగుతా ఉన్నాడు అంటే జనన మరణాలు అనే ఒకే చక్రంతో, జనన మరణాలు అనే ఒకే చక్రంతో 7 ధాతువులు, రక్తము, రుధిరము, మాంసము, మజ్జ, సప్త ధాతువులతో ఉండే శరీరమే 7 గుర్రాల రథము. ఇందులో ఉండే జ్ఞానమే సూర్యుడు, జ్ఞానాతీతుడే గురువు. ఇట్టా చెప్పినారు తప్ప ఈ సూర్యుని కాదు అని అది కూడా పెద్దల వల్లే తేలింది, మనకంత నాలెడ్జ్ లేదు. చివరగా అస్ఖలిత బ్రహ్మచారి అంటే ఎవరు అనేటువంటి ప్రశ్నకి ఈరోజు మధ్యాహ్నంలో తేలిన సారాంశం ఏంటంటే, స్ఖలనము అంటే చలనము, స్ఖలనము అంటే చలనము. కాబట్టి అస్ఖలిత బ్రహ్మచారి అంటే చలనమైనటువంటి శ్వాస జరుగుతున్నట్లు తెలియబడుతున్న దేహంలోనే అచలమును గుర్తెరిగినటువంటి వాడు అస్ఖలిత బ్రహ్మచారి అని మనకు తేలింది. అదేవిధంగా ఎక్కడెక్కడనో జ్ఞానాన్ని నేర్చుకునే బదులు తల్లి కడుపులో నుంచి సినిమా రిలీజ్ అయినట్టుగా ఆ సినిమాని ఎవరైతే తల్లి కడుపు నుంచి విడుదలైనాడో వాడే డైరెక్టర్, దానికి వాడే కర్త, వాడే కర్మ, వాడిదే క్రియ. సంచితము ఆగామి ప్రారబ్ధము అనేటువంటి సంచి పుట్టినటువంటి వాడిదే తప్ప గురువుది కాదు అని గురువు విచారించి తాను తల్లి కడుపు నుంచి తెచ్చుకున్నటువంటి సినిమా మళ్ళీ ముగియక ముందే సినిమాకు అతీతంగా ఉండేటటువంటి ఏకైక దేవతను, ఏకైక దేవుణ్ణి, నిజ దైవాన్ని, ఏకమే అయినటువంటి నిజ దైవాన్ని తెలుసుకుంటే మళ్ళీ సినిమాలోకి వచ్చే పని లేదు. సినిమా అబద్ధం కదా, సినిమా అబద్ధమే కదా. సినిమా అనేది పూజారి వెంకటేశం సినిమా రిలీజ్ అయిపోయా. ఇప్పుడు పూజారి వెంకటేశాన్ని కర్త అంటే గురువు గారు ఎట్ట ఆడిపిస్తే అట్ట ఆడడం, సినిమా ముగియక ముందే నిజాన్ని తెలుసుకోవడం, అప్పుడు ఆట లేనిది అయిపోయినప్పుడు ఎప్పుడు పోయినా దీనికి ఇబ్బంది లేదు. కాబట్టి ఎవరి సినిమా వాళ్ళు చూసుకోవడం మంచిదని శంకరులు దక్షిణామూర్తి స్తోత్రంలో తెలియజేశారు. విశ్వము అంటే దర్పణ దృశ్యమాన నగరి, అద్దములో కనిపిస్తున్నటువంటి ఆ యొక్క నగరం ఎలాగైతే అద్దానికి తెలియదో అదేవిధంగా నీలో కనిపిస్తా ఉండే ప్రపంచం పక్కన వాడిది కాదు, ఎవడి ప్రపంచం వాడిదే. కాబట్టి ప్రపంచం లేనిదని తెలిసేదానికంటే ముందుగా విచారిస్తే, విచారించేవాడు లేదని తెలిస్తే ప్రపంచం ఎవరికి కనిపిస్తుంది? అది సూచన. ఇటువంటి గొప్ప గొప్ప సూచనలన్నీ మనకు మధ్యాహ్నంలో పొందాం.
ముఖ మాలిన్యము వలన ముఖము మాలిన్యమగును.
ముకుర మాలిన్యము వలన ముఖము మాలిన్యమగును అంటే, ముకురం అంటే అద్దం అండి. అద్దానికి ఉండేటువంటి దుమ్ము వల్ల మన ముఖం సరిగా కనపడలేదు. అద్దాన్ని కన్నా తుడిసేస్తే నా ముఖం నాకు బాగా కనిపిస్తుంది, అద్దానికి కనపడదు. ముందు అద్దానికి కనపడదు, ఇప్పుడు అద్దానికి కనపడదు. ముందు మడ్డుగా కనిపించింది నాకే, తుడిసిన తర్వాత బాగా కనిపించింది నాకే. అద్దం తుడిసేది అద్దం కోసం కాదు, నా ముఖం కోసం. అట్లా గురువు దగ్గర విచారించేది కూడా నేను లేదని తెలుసుకునేదానికి. పరిపూర్ణాన్ని పోయి నేనుండి చూసేదిలే, నేనుండి చూసినప్పుడు నేను లేని వాడని తెలుసుకోవడం కోసం. క్లారిటీ. ఇప్పుడు ఇంకా ఎవరైనా మన అచల సాంప్రదాయ గురుబంధు జనులలో ఈ PARIPURNA ప్రబోధ పైన ఏమన్నా ప్రశ్నలు ఉంటే తద్వారా దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందామనే ఉత్సాహంతో వచ్చి 1.5 రోజు పూర్తయిందండి. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే ఇవ్వండి.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.